ఆమె కళ్లకు ప్రపంచం కనిపించదు, కానీ ప్రపంచ భవిష్యత్తును చూడగలదని ఒక ప్రచండమైన నమ్మకం. ఆమె మరెవరో కాదు, బల్గేరియాకు చెందిన గుడ్డి ప్రవక్త బాబా వంగా. 9/11 దాడుల గురించి సోవియట్ యూనియన్ పతనం వరకు ఆమె చెప్పిన ఎన్నో జోష్యాలు నిజమై ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేశాయి. మరి ఆమె జీవించి లేకపోయినా ఆమె చెప్పిన ప్రవచనాలు నేటికి చర్చనీయాంశం అవుతూనే ఉన్నాయి. మరి ఈ సంవత్సరం అంటే 2025 గురించి బాబా వంగా ఏం చెప్పారు? ఆమె చెప్పిన వాటిలో ప్రస్తుత పరిస్థితులకు దగ్గరగా ఏమున్నాయి? ఇదే ఈరోజు మన ప్రత్యేక కథనం. 2025 సంవత్సరానికి బాబా వంగా చెప్పిన ముఖ్యమైన ప్రవచనాలు ఇప్పుడు చూద్దాం. బాబా వంగా 2025 సంవత్సరం మానవాళికి ఒక కీలకమైన మలుపు అని వర్ణించారు. ఆమె చెప్పిన వాటిలో ప్రధానంగా 4 విషయాలు ఇప్పుడు తీవ్రంగా చర్చించబడుతున్నాయి. ప్రపంచాన్ని ఒక పెద్ద ఆర్థిక సంక్షోభం కుదిపేస్తుంది. అప్పులు పెరిగిపోవడం, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు దీనికి కారణమవుతాయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ద్రవ్యోల్బణం, ఆర్థిక మాంద్యం భయంతో కొట్టుమిట్టాడుతున్నాయి. పెరుగుతున్న అప్పులు, దేశాల మధ్య వాణిజ్య యుద్ధాలు ఈ ప్రవచనానికి బలం చేకూరుస్తున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక రెండవ అంశం, 2025లో భూమి యొక్క కక్షలో ఒక ముఖ్యమైన మార్పు సంభవిస్తుంది. ఇది అత్యంత వివాదాస్పదమైన ప్రవచనం. శాస్త్రవేత్తలు ఇలాంటిదేమీ జరగదని కొట్టిపారేస్తున్నప్పటికీ దీనివల్ల వాతావరణంలో తీవ్రమైన మార్పులు రావచ్చని కొందరు వాదిస్తున్నారు. ఇటీవల మనం చూస్తున్న తీవ్రమైన వాతావరణ మార్పులను దీనికి ముడిపెడుతున్నారు. ఇక మూడవ అంశం, వాతావరణ మార్పుల కారణంగా భయంకరమైన ప్రకృతి వైపరీత్యాలు, తుఫానులు, వరదలు సంభవిస్తాయి. ఇది బహుశా అత్యంత నిజమవుతున్న ప్రవచనంలా కనిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా నమోదవుతున్న రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు, ఇటీవల మన తెలంగాణలోని కామారెడ్డి జిల్లాలో చూసిన కుండపోత వర్షాలు, వరదలు వంటి సంఘటనలు ఈ హెచ్చరికలను గుర్తు చేస్తున్నాయి. ఇక నాలుగవ అంశం, క్యాన్సర్, అల్జీమర్ వంటి నయం కాని రోగాలకు చికిత్స కనుగొంటారు. ఇది మానవాళికి ఒక గొప్ప శుభవార్త అవుతోంది. ప్రపంచవ్యాప్తంగా క్వాంటమ్ కంప్యూటర్, ఏఐ సహాయంతో వైద్య పరిశోధనలు వేగవంతమయ్యాయి. క్యాన్సర్ చికిత్సలో కొత్త పద్ధతులపై నిరంతరం పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ ఏడాది చివరి నాటికి ఏదైనా శుభవార్త వింటామా అని ప్రపంచం ఆసక్తిగా ఎదురుచూస్తుంది. అయితే బాబా వంగా చెప్పినవన్నీ నిజం కాలేదు. ఆమె చెప్పినవి చాలా అస్పష్టంగా ఉంటాయని, వాటిని మనకు నచ్చినట్టుగా అన్వయించుకుంటామని చెప్పేవారు ఉన్నారు. ఏది ఏమైనా ప్రవచనాలు మనల్ని హెచ్చరిస్తూనే ఉన్నాయి. మరి 2025 ముగిసేలోపు ఈ ప్రవచనాలలో ఇంకెన్ని నిజమవుతాయి? ఏది యాదృచ్ఛికము, ఏది వాస్తవము? కాలమే సమాధానం చెప్పాలి.